అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. అందరూ టపాసులు కొనేసారా అండి? నేనైతే నాకు ఆఫీస్లో కొంచెం ఫ్రీ దొరికిన తర్వాత ఆరున్నరకి ఇట్లా తమిళనాడు బార్డర్లో ఎవ్రీ ఇయర్ పెడతారనమాట. సో అక్కడ గోడౌన్లోకి వచ్చాము. సో ఇక్కడొచ్చి చూస్తే ఇసకేస్తే రాలరండి అంతమంది జనాలు. సో కొంతమంది దొంగతనంగా తీసుకెళ్ళిపోతారు అన్నట్లుగా పది పది మందినే ఆ గోడౌన్లోకి వదులుతున్నారు. సో వెంకటేశ్వర స్వామి దర్శనానికి మనం షెడ్లల్లో వెయిట్ చేసినట్టు ఇక్కడ రోడ్లో వెయిట్ చేయాల్సి వచ్చాయన్నమాట. ఒకటిన్నర గంట తర్వాత నేను నా కొడుకు లోపలికి ప్రవేశించాము. మా వాడు అన్ని బాక్సులు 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 తీసుకొని గోతంలో నింపుకున్నాడు. సో చూడండి ఎంత మంది జనాలు చూడండి. బిల్ అయితే లెవెన్ థౌజండ్ త్రీ ఫిఫ్టీన్ అయింది. సో అందులో డిస్కౌంట్ మాకు eight thousand five hundred and fifty ఇచ్చారు. తర్వాత మళ్ళీ మేము పర్సనల్గా డిస్కౌంట్ చేసుకొని ఆరు వేల ఏడు వందల రూపాయలు అయ్యింది. సో బిల్లు కట్టేసి మేము పార్సిల్ చేసుకొని ఇక్కడ కూడా చెక్ చేస్తారండి. బిల్లు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఆ గోతం సంచిలో వేసే ముందు చెక్ చేసి ఇస్తారనమాట. సో చూడండి, మీరందరూ టపాసులు కొన్నారా అండి? మీ పిల్లల్ని దగ్గరుండి టపాసులు కాల్పించండి. దీపావళి అంటేనే వినాయక చవితి ఎలాగా క్రేజో పిల్లలకి దీపావళి కూడా క్రేజ్ అండి. బట్టలు కొనివ్వకపోయినా బాధపడరు, కానీ టపాసులు కొనికపోతే మాత్రం చాలా బాధపడిపోతారు. ఆవేదన, మనోవేదన, అన్ని వేదనలు వస్తాయన్నమాట. సో తప్పకుండా మీ పిల్లలకు కూడా కొనిచ్చి దీపావళిని హ్యాపీగా జరుపుకోండి. బాయ్.